SLV solution institute 15 సంవత్సరాల అనుభవంతో ఇంటర్ మార్క్స్, కామర్స్ సబ్జెక్టులలో ఇంప్రూవ్మెంట్ మరియు సప్లిమెంటరీ పరీక్షల కోసం ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహించబడుతున్నాయి. అలాగే టాలీ ప్రైమ్ అడ్వాన్స్డ్ కోర్సు కూడా అందుబాటులో ఉంది. వివరాల కొరకు సంప్రదించండి. మురళీధర్, ఫోన్ నంబర్ 9949564000. మా institute address Jyotirmayi junior college ఎదురుగా, ఎస్కేడి కాలనీ, ఆదోని.
నమ్మశక్యం కాని నిజం! పూజారి కాలితో ఒక్క తన్ను తంతే చాలు, చేసిన పాపాలన్నీ పటాపంచలైపోయి ఏకంగా మోక్షమే సిద్ధిస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు ఆ గ్రామ ప్రజలు. ఇదేదో కట్టుకథ కాదు. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిన్నహోతూరు గ్రామంలో ఏటా జరిగే ఓ వింత ఉత్సవం వెనుక ఉన్న అపార నమ్మకం. శ్రీ సిద్ధరామేశ్వర స్వామి ఆలయంలో జరిగే వార్షిక ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున ఈ వింత ఆచారం చోటు చేసుకుంటుంది. ఈ ఏడాది ఉత్సవాల్లోనూ అదే దృశ్యం ఆవిష్కృతమైంది. పూజారి కాలితో తన్నించుకునేందుకు భక్తులు భక్తిశ్రద్ధలతో బారులు తీరడం చూపరులను సైతం ఆశ్చర్యపరిచింది. ఉత్సవం వెనుక స్థల పురాణం. ఏటా ఉత్సవాల్లో చివరి రోజున ఆలయంలో శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇది కర్ణాటకలోని హంపి విరూపాక్షేశ్వర స్వామి రథోత్సవాన్ని తలపించేలా కన్నుల పండువగా జరుగుతుంది. స్థల పురాణం ప్రకారం పూర్వం శివపార్వతుల కళ్యాణ సమయంలో శ్రీ సిద్ధరామేశ్వర స్వామి భక్తులు కొన్ని పొరపాట్లు చేశారట. అది చూసిన స్వామివారి కుమారుడైన వీరభద్రస్వామికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉత్సవ సమయంలో ఆలయ పూజారి వీరభద్రస్వామి ఆవహించినట్లుగా మారిపోతారని నమ్మకం. త్రిశూలాన్ని చేతబట్టి శివపార్వతుల ఉత్సవ విగ్రహాలను తలపై ఉంచుకుని ఆలయ ప్రాంగణంలో ఉగ్రంగా తాండవం చేస్తారు. ఆ సమయంలో తన దారికి అడ్డు వచ్చిన భక్తులను కాలితో తన్నుకుంటూ ముందుకు సాగుతారు. నమ్మకమే బలం. ఆ పూజారి వీరభద్రస్వామి రూపంలో తన్ను తగిలితే తమ పాపాలు హరించిపోయి పుణ్యం, మోక్షం లభిస్తాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే ఆ తన్నుల కోసం భక్తితో ఎదురుచూస్తారు, పోటీ పడతారు. తరతరాలుగా వస్తున్న ఈ వింత ఆచారం భక్తుల అచంచల విశ్వాసానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తుంది. ఈ మహాయోగి శ్రీ సిద్ధరామేశ్వర స్వామి ఉత్సవాలు ప్రతి ఏటా వేలాది మంది భక్తులను ఆకర్షిస్తూ చిన్నహోతూరు గ్రామానికి ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెడుతున్నాయి.
సిద్ధరామేశ్వర రథోత్సవ సందర్భంగా ఇది ఏప్రిల్ 12వ తారీఖు పున్నమి రోజు జరుగుతుంది. అయిన తర్వాత మూడవ రోజు నాడు పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవం జరుగుతుంది. అయిన తర్వాత బుక్కుపిండి సేవ జరుగుతుంది. అయిన తర్వాత వీరభద్రేశ్వరుడు భద్రకాళి ధరించుకొని ఆయన మాకు పార్వతీ పరమేశ్వరికి లగ్నం సరి కాలేదని మన్ని తంటుంటాడు. తన్నే వారికి శుభం కలుగుతుంది.
అంటే ఎందుకోసం తంతారు సార్?
ఆయన ఎందుకు వస్తున్నాడంటే పార్వతీ పరమేశ్వరునికి లగ్నం సరి కాలేదని చెప్పి భద్రకాళి వీరభద్రేశ్వర వేషం వేసుకొని ఆయన జనాలు తంతుంటారు. ఆయన తన్నిన వారికి సుఖంగా ఉంటుంది. ఆయన తర్వాత ఊరేగింపులో అయిన తర్వాత ఒకటి గులాబీ రంగుతో రంగులాట ఆడుతుంటారు. అది మా సంప్రదాయ పద్ధతి.
గులాబీ రంగు ఎందుకు వాడతారు?
అంటే ఒకే కలర్ ఒకటి వాడేది.
అది ఎందుకు?
ఎప్పటికంటే సిద్ధరామేశ్వరునికి ఎర్ర జెండా, సిద్ధరామేశ్వరునికి ఎర్ర జెండా ఉండదు కాబట్టి అదే కలర్తో ఆడుతున్నారు, వేరే కలరు వాటరు.
మీ పేరు సార్?
నా పేరు ఎం జగదీశ్వరయ్య స్వామి.
ఆస్పరి మండలం చిన్నహోతూరు గ్రామంలో శ్రీ శివయోగి సిద్ధరామేశ్వర స్వామి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. 12వ తేదీ జాతర, 5 కలశాల జాతర. ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడా లేదా అటువంటి 5 కలశాల జాతర ఇక్కడ బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది 12వ తేదీ. అలాగే 13వ తేదీ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత జరిగే 14వ తేదీ జరిగేటటువంటి శివపార్వతుల కళ్యాణం ఇక్కడ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. స్వామివారికి, అమ్మవారి స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. తర్వాత అమ్మవారు అలిగిపోవడం లాంటి కార్యక్రమాలు, అలాగే మన స్వాములు జంగమయ్య స్వాముల వారు పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరిగి అక్కడ కళ్యాణంలో వాళ్ళకి సౌకర్యాలు సరిగా చేయలేదని చెప్పి అక్కడ అమ్మవారి తరపున వీరభద్ర స్వామి వాళ్ళు అలిగి అక్కడ ఉన్నటువంటి ఎన్నికొడుకు తరపున ఉన్నటువంటి వారిని బంధువులు తన్నడం ఇలాంటి కార్యక్రమము అనాది కాలంగా వస్తుంది. చాలా అద్భుతమైన మన జరుపుకునే వివాహాల మాదిరిగా జరుగుతుంది. చాలా బాగుంటుంది ప్రోగ్రామ్. తర్వాత కళ్యాణం జరిగిన అనంతరం అమ్మవారికి స్వామికి కళ్యాణం జరిగిన ఆనందంతో వసంతోత్సవం జరుపుకుంటారు. ఇక్కడ కుల మతాలకి వర్గాలకి అతీతంగా పిల్లలు పెద్దలు అందరూ కలిసి వసంతోత్సవంలో గ్రామం మొత్తం తిరిగి అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ వసంతోత్సవము ఇక్కడ మన కర్నూలు జిల్లాలోనే ఎక్కడ జరగనటువంటి విధంగా ఇక్కడ జరుగుతుంది. ఒక సాంప్రదాయబద్ధంగా ఎవరు కానీ వేరే రంగు కాకుండా ఒక గులాబీ రంగు కలర్ మాత్రమే వాడుతూ ఆ సంబరాన్ని జరుపుకుంటారు. చాలా ఇక్కడ ఇది ఎక్కడ జరుగుతుంది ఇటువంటి కార్యక్రమం. ఇది మా గ్రామంలో చాలా ఫేమస్ ఇది.